నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిక్కిం, అస్సాం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయాలో గత 5 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రాష్ట్రాల్లోని అన్ని నదులు, ఉపనదులు, కాలువలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పంట పొలాలన్నీ నీట మునిగాయి. కుంభవృష్టి కారణంగా ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. కొన్ని చోట్ల వరదలు పోటెత్తుతున్నాయి. వరద ప్రవాహానికి రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. పలుచోట్ల ఇళ్లు ధ్వంసమయ్యాయి. అస్సాంలోని కోపిలి నది పొంగి పొర్లడంతో నాగావ్ జిల్లాలోని కాంపూర్ ప్రాంతం మునిగిపోయింది. దీంతో ఆ ప్రాంతాన్ని వరద ముంచెత్తింది. భారీ వర్షాలు, వరదల కారణంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 34 మంది చనిపోయారు. పలు రాష్ట్రాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ఈ నెల 1న రికార్డు వాన అస్సాంను ముంచెత్తింది. 24 గంటల్లో 41.58 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత 132 ఏళ్లలో ఇదే రికార్డని అధికారులు చెబుతున్నారు. అస్సాం, త్రిపురలో వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. వర్షాల కారణంగా సంభవించిన ఘటనల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వేల సంఖ్యలో ప్రజలు నిరాశ్రయులయ్యారు. వారంతా సర్కారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నారు. వరదల్లో చిక్కుకుపోయిన వారిని పడవల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఈ నెల 4 వరకు ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ వర్షాలతో అరుణాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతుంది. ప్రధాన నదులు, వాటి ఉపనదులు డేంజర్ లెవెల్ను మించి ప్రవహిస్తుండటంతో రాష్ట్రంలోని పశ్చిమ Kameng, Kamle, lower, upper Subansiri, Papum Pare, Dibang valley, lower Dibang valley, Lohit, Changlang, Kurung Kumey, Longding జిల్లాలో వరదలు సంభవించాయి. కొండ చర్యలు విరిగిపడ్డాయి. సిక్కింను కూడా వర్షాలు కుదిపేస్తున్నాయి. వరదలతో జనజీవనం స్తంభించింది. 2 రోజుల క్రితం కొండ చర్యలు విరిగిపడడంతో ఆర్మీ సిబ్బంది ముగ్గురు మృతి చెందారు. మరో 6 గల్లంతయ్యారని అధికారులు చెప్పారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని, క్లిష్ట పరిస్థితులు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో బృందాలు 24 గంటలుగా అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయని చెప్పారు. సిక్కింలోని లాచుంగ్లో ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా 2 వంతెనలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిక్కిం, అస్సాం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయాలో గత 5 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రాష్ట్రాల్లోని అన్ని నదులు, ఉపనదులు, కాలువలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పంట పొలాలన్నీ నీట మునిగాయి. కుంభవృష్టి కారణంగా ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. కొన్ని చోట్ల వరదలు పోటెత్తుతున్నాయి. వరద ప్రవాహానికి రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. పలుచోట్ల ఇళ్లు ధ్వంసమయ్యాయి.
అస్సాంలోని కోపిలి నది పొంగి పొర్లడంతో నాగావ్ జిల్లాలోని కాంపూర్ ప్రాంతం మునిగిపోయింది. దీంతో ఆ ప్రాంతాన్ని వరద ముంచెత్తింది. భారీ వర్షాలు, వరదల కారణంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 34 మంది చనిపోయారు. పలు రాష్ట్రాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ఈ నెల 1న రికార్డు వాన అస్సాంను ముంచెత్తింది. 24 గంటల్లో 41.58 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత 132 ఏళ్లలో ఇదే రికార్డని అధికారులు చెబుతున్నారు. అస్సాం, త్రిపురలో వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. వర్షాల కారణంగా సంభవించిన ఘటనల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వేల సంఖ్యలో ప్రజలు నిరాశ్రయులయ్యారు. వారంతా సర్కారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఐఏఎఫ్ దళాలు ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నారు. వరదల్లో చిక్కుకుపోయిన వారిని పడవల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఈ నెల 4 వరకు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ వర్షాలతో అరుణాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతోంది. ప్రధాన నదులు, వాటి ఉపనదులు డేంజర్ లెవెల్ను మించి ప్రవహిస్తుండటంతో రాష్ట్రంలోని పశ్చిమ Kameng, Kamle, lower upper Subansiri, Papum Pare, Dibang valley, lower Dibang valley, Lohit, Changlang, Kurung Kumey, Longding జిల్లాలో వరదలు సంభవించాయి. కొండచర్యలు విరిగిపడ్డాయి. సిక్కింను కూడా వర్షాలు కుదిపేస్తున్నాయి. వరదలతో జనజీవనం స్తంభించింది. 2 రోజుల క్రితం కొండ చర్యలు విరిగిపడడంతో ఆర్మీ సిబ్బంది ముగ్గురు మృతి చెందారు. మరో 6 గల్లంతయ్యారని అధికారులు చెప్పారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని, క్లిష్ట పరిస్థితులు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో బృందాలు 24 గంటలు అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయని చెప్పారు. సిక్కింలోని లాచుంగ్లో ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా 2 వంతెనలు పాక్షికంగా దెబ్బతిన్నాయి.
ꯑꯇꯩ ꯑꯇꯩꯒꯤꯗꯤ ꯈꯪꯗꯦꯀꯣ, ꯑꯩꯈꯣꯏ ꯐꯥꯌꯔ ꯁꯥꯔꯚꯤꯁꯀꯤ ꯑꯣꯏꯅ꯫
ꯑꯩ ꯅꯥꯀꯣꯡꯕꯒꯤꯁꯤꯅꯦꯕ ꯑꯩꯅ ꯄꯥꯈꯠꯂꯤꯁꯦ꯫ ꯄꯦꯔꯝꯁꯦ ꯅꯪ ꯍꯣꯔꯦꯟ ꯐꯨꯔꯤꯠ ꯑꯃꯅꯤ ꯍꯦꯜꯂꯛꯑꯣꯕ꯫ ꯑꯩꯗꯣ ꯂꯣꯏ ꯅꯟꯈ꯭ꯔꯦꯕ꯫ ꯐꯨꯔꯤꯠꯇꯨꯗ ꯄꯥꯏꯌꯣ ꯑꯗꯨ ꯀꯤꯔꯦ꯫